శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో మనం పదిహేనవ రోజుకి చేరుకున్నామండి. ఈరోజు పాసురం ఎల్లే ఇళంగిలి இன்னம் உறங்குதியோ செல்லென்ற ஜெயின் மின்னங்கை மீர் போதருகின்றேன் வல்லே உன் கட்டுரைகள் பண்டேயுன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானேதான் ஆயிடுகா ஒல்லை நீ போதை உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போண்டின்னிக்கொல் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்த ஜிக்க வல்லானை మాయనై పాడేలో రింబావాయ్ ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పాసురం పదిహేనో పాసురం. నిద్ర లేపబడేటువంటి గోపిక పదవ గోపిక. మొత్తం ఎంతమందిని ఎంతమందిని నిద్ర లేపుతారండి? పది మంది గోపికలు కదా. ఈరోజు ఆఖరిది అండ్ చివరి గోపిక అన్నమాట. ఇది కూడా భలే గమ్మత్తుగా ఉంటుందండి పాసురం. మంచిగా లోపల ఉండేటువంటి గోపికలు, బయట ఉండేటువంటి గోపిక వాదన అనమాట. నువ్వెంత అంటే నువ్వెంత అనేసి అలా అనుకుంటూ ఉంటారనమాట. ఇప్పటి వరకు ఏంటి, లోపల ఉన్న గోపికను నిద్ర లేపుతూ ఉంటారు బయట వాళ్ళు. కానీ ఈరోజు ఏంటి, బయట వాళ్ళు ఒక మాట అనడం, లోపల ఆవిడ ఇంకొక మాట అనడం, అట్లా మాట మాట పెరుగుతూ ఉంటుందన్నమాట. బయట ఉండే గోపికలు, అయ్యో ఈ గోపికను మర్చిపోయామా, ఈ గోపిక ఇంకా లెగవలేదా అని ఈవిడ ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డారు. లోపల నుంచి మాత్రం పాటలు వినిపిస్తూ ఉన్నాయి. లోపల పడుకున్న గోపిక పాట పాడుతుంది. అరే అసలు మన స్వామి దగ్గరికి వెళ్ళాలి కదా, ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు వస్తాం, ఎప్పుడు దర్శనం చేసుకుంటాం, ఎప్పుడు వెళ్ళాలి, ఎలా చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే, మనం అంతా టెన్షన్ పడుతూ ఉంటే ఈవిడ మాత్రం హాయిగా కునిరాగాలు తీస్తూ ఉంది అని బయట వాళ్ళు అంటారనమాట. ఆహా, అంటే ఆనందంగా ఉంది అని అర్థం. ఆనందంగా ఉన్నారు అంటే కృష్ణుడు ఉన్నాడని అర్థం. ఓహో బాగానే ఉంది అని బయట వాళ్ళు ఏమని పిలుస్తున్నారు ఆవిడ్ని? లేత చిలుక అని పిలుస్తున్నారు. అమ్మా ఏంటి అట్లా పిలుస్తారు, ఏంటి లేత చిలుక అని ఏంటి, నేనేంటో హ్యాపీగా ఉన్నట్టు, నేను అయితే బాధల్లోనే ఉన్నాను, కృష్ణుడి కోసమే తపిస్తున్నాను, మీరందరూ పాట పాడుతూ వచ్చారు కదా, సో అలానే నేను పాట పాడుకుంటున్నాను ఇంట్లో అంతే, ఇక్కడేమి కృష్ణుడు లేడు, అలా మీరు అనకండి, మీరు అలా పిలిస్తే నాకు జిల్లుమంటుంది ఒళ్ళంతా, ఎందుకు అలా అంటున్నారు అని అంటుంది లోపల గోపిక. బయట వాళ్ళు, అమ్మ ఎందుకమ్మ మాట్లాడుతున్నావు, నీ నోరా పెద్దది, అది మాకు తెలుసు, ఎందుకు ఇప్పుడు ఇవన్నీ మాటలు అసలు, బయటకు రా ముందు తొందరగా అని అంటున్నారు. వెంటనే లోపల ఆవిడ, అమ్మో మీరైతే పెద్ద గొప్ప పరిపూర్ణురాలు, మీరు కదా గొప్ప భక్తులు, నన్నెందుకు మళ్ళీ అంటున్నారు అనగానే బయట వాళ్ళు, అబ్బబ్బా ఏమి నోరు తల్లి నీది, మారవా నువ్వు, ఇంకా ఎప్పుడూ తొందరగా రావా నువ్వు, బయటికి రా, నువ్వు పరిపూర్ణురాలు, నేను పరిపూర్ణురాల్ని అని అనుకుంటూ ఉంటే టైం అంతా ఇక్కడ అయిపోతుంది, తొందరగా రా వెళ్దాము అని అంటారు. అప్పుడు లోపల గోపబాలిక అనుకుంటుంది, అందరం కలిసి వెళ్దాం అనుకున్నా, వాళ్ళు ముందు వచ్చారు, నాది లేట్ అయింది, సో అందులో తప్పేముంది, నేను ఎందుకు ఎదురు సమాధానం చెప్తున్నాను అని అనుకుంటుందన్నమాట. ఇక్కడ నా నీదా నాయుడుగా అనే వర్డ్ గురించి అమ్మ ఈ తిరుప్పావై పాసురం మొత్తాలు కూడా చెప్తారనమాట. ఏంటంటే ఆ వర్డ్ మీనింగ్, ఆ తప్పు నాదే క్షమించండి. అది ఎవరిదైనా కానివ్వండి, ఆ వ్యక్తులు మన వాళ్ళైతే తప్పు నాదే అని మీద వేసుకుని వెళ్ళడం అంత ఉత్తమం మరొకటి లేదు. దీనికోసం అమ్మ మంచిగా సేవిస్తున్నారు. నా నీదా నాయుడుగా అని అంటారనమాట. తర్వాత అప్పుడు వాళ్ళందరూ కూడా అమ్మని లోపల ఆవిడ అంటారనమాట, బయటగా బయట వాళ్ళందరూ వచ్చారా అని అంటే, బయటకు వచ్చి లెక్కించుకో అమ్మ, అందరూ వచ్చారా లేదో, అందరూ వచ్చేసారు నువ్వే రాలేదు అని అంటున్నారు. ఇంకేమంటున్నారు, కువలయ పీడం అనే ఏనుగును సంహరించిన వాడు బల పరాక్రమాల గురించి పాడుకుందాము. తన మామ కంసుణ్ణి పట్టి ఈడ్చి చంపినటువంటి శౌర్యం కలిగినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన గురించి ప్రార్థిద్దాం. రామ్మ తల్లి తొందరగా అందరం వెళదాము. స్వామివారిని కీర్తిస్తూ పాటలు పాడుకుంటూ లోపలున్న గోపికను తిరిగి ప్రేమగా పిలుస్తున్నారనమాట బయట గోపికలు. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం ఒకసారి సేవిస్తానండి, ఒకసారి గమనించుకోండి. ఎల్లే ఇళంగిలియే ఇన్నం ఉరంగుదియో సెల్లెன்றజై ఎన్మిన్ నంగై మీర్ போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டே யுன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானேதா நாயிடுகா ஒல்லை நீ போதாய் உனக்கென்னா வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தஜிக்க வல்லானை மாயனை పాడేలో రింబావాయ్ ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.